తరాల కోసం కానీ ఇంకా ముందు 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 దేశంలో జరిగే ప్రతి ఒక్క అన్యాయాన్ని అరికట్టడానికి మనం ఈ ఆపరేషన్ సింధూర్ అనేది చేస్తాం.
పైకి లేపింది.
కాబట్టి మన ప్రధానమంత్రి మోడీ గారు ఈ ఆలోచన తీసుకొని యుద్ధం చేయాలనే భావన ఆయన రావడం ఖచ్చితంగా ఇది చాలా మంచి విషయం. ఇది అలాంటి ప్రధానమంత్రి మనం దొరకడం మనం చేసుకున్న అదృష్టం. ఎందుకంటే ఈ దేశంలో వాడు పేదోడైనా, వాడు డబ్బున్నోడైనా, మధ్యతరగతివాడైనా, వాడు ఏ మతోడైనా కానీ ఇండియా ఓడు అయితే చాలు ఆయనకి అంతే. ఇండియా ఓడి మీద పక్క దేశం వాడు ఎవడైనా వచ్చి దాడి చేసినా, ఎవడైనా సరే చంపినా, ఏం చేసినా సరే వెంటనే ఆ దేశం మీద పోయి మనం దాడి చేస్తాం. కాబట్టి ఏంటంటే మోడీ గారు ఈ దేశం మొత్తాన్ని ఆయన ఫ్యామిలీ లాగా భావిస్తారు కాబట్టి ఈ రోజు యుద్ధం చే- చేస్తున్నారు. అదే గాన ఇంకెవరైనా ఆయన ప్లేస్ లో ఇంకెవరైనా ప్రధానమంత్రి గానీ అయి ఉండుంటే ఖచ్చితంగా అసలు ఇదంతా జరగదు. ఇది అసలు దేశం కోసం ఎవరు ఆలోచన చేయరు. ఎందుకంటే ఇప్పటిదాకా మనం తీసుకుంటే ఏ రాజకీయ నాయకుడైనా కానీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళే అనమాట. ఆ రాజకీయాల్లో అయినా, సినిమాల్లో అయినా, వ్యాపారాల్లో అయినా వాళ్ళలోనే ఉండాలి, వాళ్ళలోనే ఉండాలి స్వార్థం భావన. కానీ మోడీ గారికి అలాంటి స్వార్థం ఏమీ లేదు. కాబట్టి ఏంటంటే మోడీ గారు లాంటి ప్రధానమంత్రి మన దొరకడం మన అదృష్టం. ఈ ఆపరేషన్ సింధూర్లో మన సక్సెస్ అయిన మన ఆర్మీ వాళ్ళు కూడా కొంతమంది చనిపోతున్నారు. దాని నాకు చాలా బాధగా ఉంది. రీసెంట్ గా మన తెలుగు అతను మురళీ నాయక్ అని అతను చనిపోయాడు. ఆయన ఆత్మ శాంతించాలని అందరం కోరుకుంటున్నాం. అదే విధంగా అదే విధంగా మన ప్రభుత్వం, మన సెంట్రల్ అయినా మన స్టేట్ గవర్నమెంట్ అయినా ఆ ఫ్యామిలీకి ఎంతో సహాయం చేయాలి.
రేపు ఫోన్ వస్తుంది. ఎత్తిదిగా.
పైగా ఏంటంటే అందరూ ఖచ్చితంగా తెలిసి స్పందించాలి. అంతేగాని వాళ్ళు ఎవరు అంటారు అనమాట, మాకే సంబంధం లేదు, యుద్ధం అయితే అవని మాకు సంబంధం లేదు, దానికి మా సంబంధం మాట్లాడతారు, తప్పు అది. కాబట్టి యుద్ధం మన మన మీద ఎవడైనా వచ్చి దాడి చేసి ఓడిపోయి మనం దాడి చేయాలంటే ఖచ్చితంగా పాకిస్తాన్ ఇంకో నెల రోజుల చిత్రపటం లేకుండా చేయాలంటే పాకిస్తాన్కి ఏంటంటే ఇలాంటి దెబ్బలు వాళ్ళకి కొత్త కాదు. మన దేశానికి వాళ్ళ దేశానికి స్వాతంత్రం రాకముందు నుంచి ఈ యుద్ధాలే అనమాట. మాకు కావాలా మాకు కావాలని. కాబట్టి మనం మాత్రం వాళ్ళ మీద చేయం దాడి. వాళ్ళ దేశంలో ఉన్న జనాలను కానీ ప్రజలను కానీ ఆడవాళ్ళని కానీ మనం ఏమి అనం. కానీ ఆ దేశం వాళ్ళే మనల్ని ఏదో ఒకటి చేస్తుంటారు అనమాట. వాడు గమ్ముండవు, ఆ నా కొడుకు అంతేవాడు, ఆ నా కొడుకు వాడు గమ్మునే ఉండడు, నా కొడుకుడు వాడు గెలకతానే ఉంటాడు. నా కొడుకు.